శుభ సాయంత్రం. పాత్రికేయ మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన మా ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు. మేము కొత్త సంవత్సరం ఈవెంట్ శుభారంభం అని ఒక ప్రోగ్రామ్ ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజర్స్ డిఫరెంట్ రీజన్స్ వల్ల కొద్దిగా డిలే అయింది. ఈ ప్రోగ్రాము అనుకున్నట్టుగా 4 ఓ క్లాక్ కాకుండా 5 ఓ క్లాక్, 7 ఓ క్లాక్కి ఈ ప్రోగ్రామ్ జరగబోతున్నది. ఇందుకు జబర్దస్తి గ్యాంగు, తర్వాత వచ్చేసి మంగ్లీ సింగర్, ఆ అమ్మాయి ఫ్రమ్ అనంతపురే. ఆ అమ్మాయి కూడా ఈరోజు లైవ్ కాన్సర్ట్ చేయబోతున్నది. అందరూ వేరే విధంగా ఇది ప్రాపగండ చేస్తున్నారు, ఈ ప్రోగ్రామ్ జరగట్లేదు ఈవెంట్ అని, కొన్ని పొలిటికల్ కారణాల వల్ల అది ఇదని. అలాంటిది ఏమీ లేదు. అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ. ఇట్లాంటి ఒక మంచి ప్రోగ్రామ్, ఒక ఫ్యామిలీ వినోదకరమైన ప్రోగ్రామ్ ఇది. కొత్త సంవత్సరం ఆరంభం కానున్నచో అందరూ కూడా ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలని ఆసక్తి చూపుతున్నారు. కావున ఇందువలన అందరికీ తెలియజేయడం ఏమంటే, ఇది ఒక మంచి event program, family get together program. ఇది నాన్ ఆల్కహాలిక్ ప్రోగ్రామ్. సో అందరూ సాయంత్రం మీ మీడియా పాత్రికేయులు కానీ అందరూ వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకొని విన్నతి చేయడం జరిగినది. అదేవిధంగా హార్మోని సిటీ యొక్క ఒక విలాసం, ఒక విలాలు, అపార్ట్మెంట్స్ టోటల్ ఈ ప్రాజెక్టు గురించి కూడా మీరు ఇక్కడ విజిట్ చేసినచో రాత్రి ఎలా ఉంటుంది, అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది ఈ ప్రాజెక్ట్లో, మీరందరూ కూడా చూసి ఆనందించగలరని కోరుచున్నాను. అండ్ మా హార్మోని సిటీ కొన్ని ఇష్యూ, పర్మిషన్స్ అవి ఇవి లేవని మార్కెట్లో ప్రాపగండ చేస్తున్నారు. కాకపోతే మా దగ్గర అన్ని విల్లా టోటల్ ప్రాజెక్ట్ అప్రూవల్ ఉన్నాయి. హౌడా అప్రూవల్ ఉండి శరవేగంగా వర్క్లన్నీ జరుగుతున్నాయి. ఇందులో పార్క్స్, ఓపెన్ స్పేస్ కానీ, జిమ్ కానీ, క్లబ్ హౌస్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ అన్నీ నిర్మించబడుతున్నది. మీరే చూసుకోవచ్చు. ఈరోజు ఈవినింగ్ అందరూ మా కస్టమర్స్ కానీ అందరినీ ఇన్వైట్ చేయడం జరిగినది. సో ఈవెన్ అనంతపూర్ వాసులకి మనవి, మీరు ఈ ప్రాజెక్టుకు వచ్చి మంగ్లీ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయగలరని కోరుచున్నాను. ఇందుమూలంగా మీరు ఏమైతే ప్రాపగండా జరుగుతున్నదో ఈవెంట్ క్యాన్సిల్ అయిందని, ఈవెంట్ జరగబోతున్నది. మంగ్లీ గారు ఆల్రెడీ వచ్చేస్తున్నారు. టోటల్ ట్రూప్ 7 ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. వెల్కమింగ్ ప్రోగ్రామ్తో నుంచి మంగ్లీ లైవ్ ప్రోగ్రామ్ వరకు, అప్ టు 7 నుంచి 1 ఓ క్లాక్ వరకు ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నది. సో అందరూ వచ్చేసి సెలబ్రేట్ చేసుకున్నాము. సో దయచేసి అందరికీ ఆహ్వానిస్తున్నాను. ఓకే.
ముందు ఈవెంట్ ఆర్గనైజర్స్ నాకు తెలిసి ఒక 1500 మంది బుక్ చేసుకోవడం అంటే వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో ఇందులో అమ్మినది కొన్ని టికెట్సే. కాకపోతే అందరికి కూడా వాళ్ళ స్నేహితులకు కానీ ఎవరైతే స్పాన్సర్ చేశారో డాక్టర్స్, హాస్పిటల్ వాళ్ళందరికీ ఫ్రీ ఇవ్వడం జరిగినది. మేము కూడా విలాస్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ మా కస్టమర్స్ అందరికి కూడా టికెట్స్ పాస్ ఇచ్చేస్తున్నాం. ప్రతి ఫ్యామిలీకి టికెట్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ.
ఎంతమంది రావచ్చు మీరు అప్పుడే?
మా ప్రకారం మినిమం ఒక 6,000 to 7,000 people ఈరోజు ఈవెంట్కి వస్తున్నారని అనుకుంటున్నాం.
ఓకే.
ఓకే.
సరే.